అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతం. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా కార్తీక సోమవారం కనుక నేనైతే విశాలాక్షి నగర్ దగ్గర ఉన్న జోడిగుడ్ల పాలెం దగ్గర నాగ నాగక్షేత్రం దగ్గర అయితే ఉన్నాను. మన గురూజీ గారు ఈ ఈ క్షేత్రం గురించి పూర్తి వివరాలు వాయిస్ ద్వారాగా విందాం రండి.
సౌరపీఠాధిపతి యోగి ప్రభాకర్జీ మీ అందరికీ తెలుసు. హిమాలయ యోగిగా గత ముప్పై ఆరు సంవత్సరాలుగా హిమాలయాల్లో ఉండి వచ్చినటువంటి వాడిని. ఈ మధ్యన మేము అందరి ముందుకు వస్తూ ఉన్నాము. మన సనాతన ధర్మం కోసమని హిమాలయాల నుంచి పంపబడ్డైనటువంటి ఒక యోగిగా ఇక్కడ నాగులు తిరిగేటువంటి క్షేత్రం నాగక్షేత్రం. ఇది కూడా దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. ఈ నాగక్షేత్రం చాలా మహిమాన్వితమైంది. విశాఖ నగరంలో ఈశాన్య దిశగా కైలాసగిరి అలాగే ఋషికొండకి మధ్య ప్రాంతంగా ఉన్నటువంటిది నాగక్షేత్రం. ఎప్పుడూ కూడా నాగులు తిరుగుతూ ఉండేటువంటి క్షేత్రం. అంతేకాదు, హిమాలయ యోగులు ఈ నాగులకి ఉన్నటువంటి సంబంధం ద్వారా మేము ఈ క్షేత్రం ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఇది ఒక శక్తి కేంద్రం కాబట్టి అశేషమైనటువంటి జనం ఇక్కడ దర్శించుకుంటారు, ఒక అలౌకికమైనటువంటి అనుభూతిని పొందుతూ ఉంటారు. కానీ విశాఖపట్నంలో ఈ క్షేత్రానికి రావాలంటే మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. అలాగే నేపాల్ నుంచి వస్తుంటారు. అన్ని రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వస్తుంటారు. కానీ విశాఖపట్నంలో ఉన్నవారికి కూడా, పక్కన ఉన్న వారికి కూడా అర్హత లేకపోతే ఈ క్షేత్రంలో అడుగు పెట్టలేరు. అదే దివ్యమైనటువంటి క్షేత్రం నాగక్షేత్రం. సప్త ఋషులు తపస్సు చేసినటువంటి క్షేత్రం ఇది. ఎదురుగా చూసినట్లయితే మీరు శనిదేవ్ మహారాజ్ సాక్షాత్తు పృథ్వీ నుంచి ఉద్భవించినటువంటి స్వయంభూ శనీశ్వరుడు ఇంతవరకు ఈ మూడు జిల్లాల్లో ఎక్కడా లేడు. మనం శనీశ్వరుని చూడాలంటే శని సింగనాపూరి వెళ్ళాలి. అలాగే ఈ దివ్యమైనటువంటి క్షేత్రం శనిదేవ్ మహారాజు వచ్చి కూర్చున్నారు. అలాగే అటు చూసినట్టయితే సైకతలింగం, మీరు ఈ సైకటువంటిది సముద్రపు ఇసుకతో తయారైనటువంటి లింగం ఇది. దీన్ని మహామృత్యుంజయ లింగం అంటారు. ఇక్కడ ఎలాంటి మృత్యు భయం వచ్చినా సరే, ఎలాంటి మృత్యు భయం వచ్చినా ఆయన దగ్గర వచ్చి ప్రార్థించినట్టయితే మృత్యువు తొలుగుతుంది. అలాగే శని దోషానికి సంబంధించినటువంటి శనీశ్వరుడు మహాదేవుడు ఉన్నాడు. అలాగే మీకు ఇక్కడ అమర్నాథ లింగేశ్వరం, ఇక్కడ చూడండి అమరకంఠేశ్వరుడు అని ఆయన అక్కడ అభిషేకాలు జరుగుతున్న చూడండి, అమరకంఠేశ్వరుడు. ఈ అమరకంఠేశ్వరుడు సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్నటువంటి లింగం అది. వెయ్యి సంవత్సరాల క్రితమే ఆ లింగాన్ని ఋషులతో తయారు చేయబడిన లింగం విశాఖపట్నంలోకి తీసుకురాబడింది. మా తపోశక్తి చేత నర్మదా నదిలో వెయ్యి సంవత్సరాలు ఉన్నది అది. తర్వాత మేము దాన్ని తీసుకొచ్చి ఆయనే స్వయంగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే నందీశ్వరుడు ఉన్నాడు. అలాగే ఇది నాగక్షేత్రం. ఆ పక్కన చూడండి, అక్కడ ఎదురుగా కనపడుతున్నది ధన్వంతరి. ధన్వంతరి అంటే ఎవరికి ఆరోగ్యం బాగోకపోతే ధన్వంతరి పూజ చేసినట్టయితే ఎక్కడ హాస్పిటల్లో తగ్గట్లేదు, ఏ వ్యాధి తగ్గదు అనుకున్నప్పుడు అక్కడ ధన్వంతరి, వెనక పక్క ధన్వంతరి ఉంటారు, ఎదురుగా వనదుర్గ, ఇద్దరు ఒకే విగ్రహంలో ఉంటారు. వనదుర్గ అంటే మనకు ఔషధులు, అంటే మందు ఎక్కడ దొరకనటువంటి దివ్య ఔషధి, ఆ దాంట్లో ఉన్న శక్తి ఆవిడ. అలాగే వెనక ఉన్నటువంటి ధన్వంతరి ఆయన ఫాదర్ ఆఫ్ డాక్టర్స్ అంటారు, ఈవిడ మదర్ ఆఫ్ మెడిసిన్ అంటారు. ఈ రెండు కలిపి ఒకే విగ్రహంలో ఉన్నాయి. కాబట్టి ఈ క్షేత్రం అంతా కూడా దోషాల నివారణకి బాగా ఉపయోగపడేటువంటి క్షేత్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించండి. అనేక దేశ విదేశాల నుంచి ఈ క్షేత్రానికి వస్తారు. కానీ మీరు ఈ క్షేత్రానికి రావాలంటే మీకు అర్హత ఉండాలి. మినిమం మీకు అర్హత లేని వాళ్ళు అడుగు కూడా పెట్టలేరు, పైన రోడ్డు మీద నుంచి వెళ్ళిపోతారు. కానీ ఎవరు కూడా ఎవరు కూడా ఈ క్షేత్రంలో అడుగు పెట్టలేరు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ క్షేత్రాన్ని సాధ్యమైన వాటికి దర్శించడానికి, పిల్లలు లేని వాళ్ళందరికీ కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎందుకంటే నాగదోషానికి, సర్పదోషాలకి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి ఏవైనా దోషాలు ఉంటే, త్రికాల సర్పదోషం కానీ, సర్పదోషాలు కానీ, నాగదోషం కానీ, అలాగే చాలా దోషాలు చెప్తారు. ఇక్కడ ఎలాంటి ఫీజులు ఉండవు, ఎలాంటి డిబ్బీలు ఉండవు, ఎలాంటి డబ్బాలు పెట్టరు. మీరు హాయిగా మీ చేతులతో మీరే పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి దివ్యక్షేత్రం ఒక హిమాలయాల్లో ఉండేటటువంటి ఆచారాన్ని ఇక్కడ మేము ఆచరిస్తుంటాం. ఒక హిమాలయ యోగా, ఇది సౌరపీఠం, సూర్యుని ఆరాధిస్తూ ఉంటాం. మా ప్రత్యక్ష నారాయణుడు ఎక్కడికి వెళ్ళినా ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సౌరపీఠాన్ని, ఈ దివ్యక్షేత్రమైన నాగక్షేత్రాన్ని, ఈ మధ్యన అఘోరాలు అందరూ కూడా వచ్చారు కదా, ఇక్కడ అందరూ కూడా నాగాసాధువులు, అఘోరాలు వాళ్ళ యొక్క సాంప్రదాయబద్ధంగా ఇక్కడ తపస్సు చేసుకునే ప్రదేశం ఇది. దురదృష్టం అదృష్టం మీ అదృష్టము, మా దురదృష్టం మేము తపస్సు చేసుకునే ప్రదేశం ఈరోజు ఆలయంగా మారిపోయింది. ఇదివరకు ఎవరు రాకపోతే మాకు ఆనందంగా ఉంటుంది, కానీ ఇంతమంది రావడం వల్ల మేము సేవకులుగా మారిపోయాము. సాధకులుగా ఉండాల్సిన వాళ్ళు సేవకులు అయిపోయాం. అంటే వాళ్ళకి పని మనుషులుగా మార్చేసింది ఈ ఆలయం. కాబట్టి అదే తపస్సు అనుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా ఈ క్షేత్రం దివ్యక్షేత్రం అని మీరు తెలుసుకోండి. ఎవరు అర్హత లేని ఈ క్షేత్రంలో అడుగు పెట్టలేరు. ఎన్నోసార్లు వద్దాం అనుకుంటారు, చాలా మంది రాలేరు, ఆ గుమ్మం వరకు వస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా అదృష్టవంతులైతే మీరు కూడా ఈ దివ్యక్షేత్రమైన నాగక్షేత్రాన్ని దర్శిస్తారు.
స్వామి నాగేంద్ర స్వామి, అలాగే నాగదేవత, నాగబంధాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే అన్ని రకాల దోషాలు పోతాయి. దోషాలకు సంబంధించి శని దోషానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే రాహుకేతులకు సంబంధించిన వారు ఉన్నారు, ధన్వంతరికి సంబంధించినటువంటి వైద్యానికి సంబంధించిన వారు ఉన్నారు, అలాగే మీకు మహామృత్యుంజయ లింగేశ్వరుడు. కాబట్టి ఇవన్నీ కూడా దివ్యక్షేత్రాలు. ఇవి హిమాలయాల యొక్క తపశ్శక్తిని అంతా తీసుకొచ్చి ఇక్కడ దారపోసాం. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా గత సంవత్సరం ఇరవై ఒక్క వేల కిలోమీటర్ల హిమాలయాల్లో తిరిగి ఆ శక్తులన్నీ కూడగట్టుకుని పాతాళ భువనేశ్వరుడు అంటే భూమిలో ఉన్నటువంటి పాతాళ భువనేశ్వరులకు వెళ్ళి ఆ శక్తిని లాగి మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు నేను హిమాలయాల్లో ప్రయాణం చేశాను. బంధం చేసినటువంటి ప్రదేశం ఈ సముద్ర తీరంలో విశాఖపట్నానికి ఈశాన్య దిశగా ఈ ఈ శివలింగం నుంచి మీరు చూస్తే మానసరోవరం, కైలాసం, కాశీ వరకు వెళ్తుంది లైన్ గీస్తే. ఆ కేంద్రం అంతా కూడా ఒకే సరళ రేఖలో ఉండబట్టి వెనక్కి వెళ్తే రామేశ్వరం వెళ్తుంది. అంటే ఒకే సరళ రేఖలో ఉండబట్టి ఇది ఒక దివ్యక్షేత్రం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దివ్యక్షేత్రంలో అడుగు పెట్టాలంటే ఆ భగవంతుడి, ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే మీరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించగలరని, అందరూ కూడా పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు పొందాలని, ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీమన్నారాయణుడైనటువంటి సూర్యనారాయణాన్ని అర్థిస్తూ ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తూ హిమాలయ యోగి యోగి ప్రభాకర్జీ. హరి ఓం తత్సత్.
నమః శివాయ హరే ఓం నమః శివ ఓం హరే ఓం నమః శివ ఓం. మంచు కన్నా చల్లగున్నదెవరు ఎవరే ఎవరు, శివమూర్తిని చూడలేదా నువ్వు చూడలేదాను, కొండ మీద ఉన్నదక్కడెవరు ఎవరే ఎవరు, శివభక్తులు వస్తున్నారు చూడు పొగలే పొగలు. నమః శివ ఓం హరే ఓం నమః శివ ఓం.
ప్రతివాడు చెడ్డవాడు పుట్టగానే కాడు వాడు, గంజాయి మత్తు కాదు గంధంలో నా ఖుషుబు చూడు. ప్రేమతో నీ పెడితే నువ్వు మాంసం అయినా తినేస్తాడు, అందుకని ఆయన పేరు బోలేనాదు అంటున్నారు. కక్షలే వద్దు సోదరా, నవ్వుతో యుద్ధమాపరా, మోక్షము నీకు కావాలా కాశీలో మునిగి తేలిరా. అమ్మ ప్రేమ ఎంత ఉంది అంటే ఎంతన్ని మాట వస్తదా, శివయ్య ఎక్కడున్నాడంటే సృష్టిలో ప్రతి జాగల. చావులో తోడు ఎవరు, శివయ్య పక్కనుంటాడు. బంగారం వంటి మీద కాదే, బంగారం మనసు ఉంటే చాలే.
బాబు ఇలాంటి వాళ్ళ వల్ల కొంచెం ఎంత.
ఓం నమః శివాయ హరే ఓం నమః శివాయ.
శివాజ్ఞ లేనిదే లేనిదే చీమైన చావదే చావదే శివయ్య లేనిదే జీవం మరి లేదులే. శివయ్య భక్తిలో మాకు లోకం తెలుసునే, శివయ్య ఉంటే చాలు శ్మశానమే గుడి మాకు. మనుషులన్నీ పక్కనట్టి పీలుస్తున్న నేను మంచి వదిలేసా చెడునే, పొగలోన కలిసిపోని ఆభరణం మాకు ఎందుకు, నీ ప్రసాదం మాకు చాలు. ఉండేది నేను ఎక్కడా అయ్యా నీ ధ్యానంలో ఉన్నావు తల్లి తండ్రిగా, మంచి చెడు నేర్పించావుగా, దారేది తప్పిపోతే ముందుండి చూపించావుగా. కోల్పోయిందేమి లేదు నువ్వున్నావు అదే చాలు, నీ దర్శనం కలిగితే మాకు కోట్లిచ్చిన విలువ లేదు. మిత్రుల రూపంలో సంతోషాలన్నిచ్చావు, తలపై గంగ చూడు అందుకే కంట్లో నీరు రావు. నిన్ను నమ్మితే కష్టాలు దరికి రావు.
శివయ్య లేనిదే జీవమే లేదులే, శివయ్య భక్తిలో మాకు లోకం తెలుసునే.
లేనిదే జీవం మరి లేదులే, భక్తిలా మాకు.
శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
శివనామ స్మరణ జయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. హే శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శంభో మహాదేవ నీవే మా గతి అంటూ, శంభో మహాదేవ నీవే మా గతి అంటూ మహాదేవుని చేరి శరణు కోరవే మనసా, మహాదేవుని చేరి శరణు కోరవే మనసా, ఈ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే.